పిఠాపురం పాదగయ కుక్కుటేశ్వర స్వామివారికి రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పిఠాపురం ఎమ్మెల్యే కొణిదెల పవన్ కళ్యాణ్ తరపున 5 మెన్ కమిటీ సభ్యులు, కాకినాడ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు, డీసీసీబీ చైర్మన్ తుమ్మల రామస్వామి, మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు, ఓదూరి కిషోర్లు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ సందర్భంగా డీసీసీబీ చైర్మన్ తుమ్మల బాబు మాట్లాడుతూ భక్తుల సౌకర్యార్థం పాదగయ క్షేత్రంలో కోనేరు పరిశుభ్రతతో పాటు మహిళలకు ప్రత్యేక ఏర్పాట్లు చేసినట్లు, అదేవిధంగా సామాన్య భక్తులకు ఎక్కడా ఆటంకం కలగకుండా దర్శనం కల్పించడం జరుగుతుందని, వారం రోజుల పాటు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా శ్రీ ఉమా కుక్కుటేశ్వర స్వామివారి దేవాలయంలో వారం రోజుల పాటు ఉత్సవాలు జరుగుతాయని, దీనికి ప్రతి భక్తుడు సహకరించాలని తెలియజేశారు. అదేవిధంగా VIP protocol దర్శనం ప్రభుత్వం వారు ఇచ్చిన సమయంలో మాత్రమే దర్శనానికి రావాల్సి ఉంటుందని, తద్వారా సామాన్య భక్తులకు ఎక్కడా ఎటువంటి ఆటంకాలు లేకుండా దర్శన భాగ్యం కలిగిస్తుందని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లాలో పిఠాపురం పట్టణంలో వేంచేసినటువంటి రాజరాజేశ్వరి సమేత ఉమారామలింగేశ్వర స్వామి వారి యొక్క ఉమా కుక్కుటేశ్వర స్వామి దేవస్థానంలో ఈరోజు అష్టాదశ పీఠాల్లో ఒక శక్తివంతమైన పీఠంగా వర్ధిల్లుతున్నటువంటి ఈ పీఠికాపురంలో పురోహిత అమ్మవారు దత్తక్షేత్రంలో మరి మహాశివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంలో డిప్యూటీ సీఎంగా, పిఠాపురం స్థానిక శాసనసభ్యులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి తరఫున ఈరోజు అమ్మవారికి అయ్యవారికి కూడా ఈరోజు పట్టు వస్త్రాలు, పువ్వులు, పండ్లు పవన్ కళ్యాణ్ గారి తరఫున మరి ఫైవ్ మెన్ కమిటీగా ఉన్నటువంటి మేము కానీ మరి ఈరోజు ఉత్సవ కమిటీ కూడా వేసుకోవడం జరిగింది. ఆ ఉత్సవ కమిటీ సభ్యులు, కూటమి నాయకులు అందరూ కలుపుకుని ఈరోజు ఈ శివరాత్రి వేడుకల సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈరోజే అంకురార్పణ కార్యక్రమం కూడా చేసుకోవడం జరిగింది. ఇది ఈ రోజు నుండి కూడా ఈ శివరాత్రి ఉత్సవ వేడుకలు ఘనంగా ఈ యొక్క క్షేత్రంలో జరుపుకోవడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లలో ముఖ్యంగా సామాన్య భక్తులకి మరి ఎక్కడ అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని పవన్ కళ్యాణ్ గారి యొక్క సూచనల మేరకు, వారి యొక్క ఆదేశాల మేరకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే జిల్లా కలెక్టర్ షణ్మోహన్ గారు కానీ, ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ గారి యొక్క సూచనలతో, సలహాలతో, వారి యొక్క నేతృత్వంలో మరి కూటమి పార్టీ నాయకులు, మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా ఒక సమిష్టి కృషితో ఏ ఒక్క భక్తుడికి ఇబ్బంది కలగకూడదనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లో ముఖ్యమైనటువంటి ఏదైతే పార్కింగ్ ఉందో, పార్కింగ్ సుమారుగా 10-12 ప్రదేశాలు ఎంపిక చేసి ఎక్కడ వచ్చేటువంటి వాహనాలకి ఇబ్బంది లేకుండా పార్కింగ్ సౌకర్యం కూడా కల్పించడం జరిగింది నాలుగు వైపులా కూడా. అలాగే ముఖ్యమైనటువంటి శానిటైజేషన్ ఏదైతే ఉందో పురపాలక సంఘం వారి యొక్క ఆధ్వర్యంలో మొత్తం శానిటైజేషన్ కార్యక్రమం కూడా మరి చాలా ప్రెస్టీజియస్గా చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే అనేక లక్షల మంది భక్తులు వచ్చి స్నానం ఆచరించి ఆ భగవంతుడిని ప్రార్థన చేసుకుంటారో ఆ భక్తుల యొక్క సౌకర్యార్థం కోనేటిలో మంచినీరు ఉండేలాగా చూడటం జరిగింది. అలాగే అవుట్ఫ్లో కూడా ఎప్పటికప్పుడు పరిశుభ్రమైనటువంటి నీరు కోనేరులో ఉండేలాగా, ఏదైతే అపరిశుభ్రంగా ఉన్నటువంటి నీరు బయటికి వెళ్ళేలాగా కూడా అవుట్ఫ్లో కూడా శ్రద్ధ తీసుకున్నటువంటి ఇరిగేషన్ అధికారులు కూడా ఇక్కడ అభినందనలు తెలియజేయాలి.